సాయి ప్రసాద్ రెడ్డి గారికి నిజంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కడుపు మండుతుంది ఇక్కడ నాకు. ఎందుకంటే ఇంత చెత్త చెదారంలోన మనుషులు ఉన్నారంటే, నిజంగా నేను ఎమ్మెల్యే అయింటే నేను ఇట్లా పెట్టేదాన్ని కాదు. నేను 2004లో ఎమ్మెల్యేగా
జనాలు ఎక్కువ వచ్చారు.
అదా ఇలా పని చేయించాలి. అధికారుల్ని ముక్కు పిండి పని, ఎందుకంటే మనమే వాళ్ళకి శాలరీలు ఇస్తున్నాము. వేయొద్దమ్మా. పెద్దయినా, పెద్దయినా, పెద్దయినా. అమ్మా, పెద్దమ్మ, పెద్దమ్మ, నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు. మేమేమంటున్నామంటే అధికారులతో మనం పని చేయించుకుందాం పెద్దమ్మ. నీ మాట వినలేదా చెప్పు, కలెక్టర్కి పెడదాం మనం, సరేనా? అది వేయమ్మా. తీయమ్మా, కలెక్టర్. నమస్తే అమ్మా, బాగున్నారా? ఇంకో కంపి. తీయండి ఒకటి.
మరి సాయిగడ అంటావా?
మాకు ఆ ప్రభుత్వంలో ఏ సాయం చేయలేదు. మీరు ఆ పార్టీ ఉన్నారు కాబట్టి మీకు ఏది మీరు అడిగినా మీకు ఇవ్వమని చెప్తున్నారు. మేము పద్ధతిగా అడిగొచ్చినాం. మా ఆయన చెప్తాడు, మా ఆయన నువ్వు ఎప్పుడు ఎవరిని సాయం అడగొద్దు, నువ్వు నీ ఊరికే ఉందంటే ఒక మాట మీరు అడిగింటే చేస్తుంటామని అంటుంటారని మేము అడిగినాం మేడం. అయినా ఏమి సాయం మేము చేయలేదు.
ఆ రోజు మేము మీటింగ్కి వచ్చినప్పుడు మీరు ఇదే అడిగింది.
చేయలేదు. మాకు ఇంతవరకు ఏ సాయం అడగలేదు. మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వాటర్ వచ్చిందని మేము గర్వంగా
మేడం, చేయగడుకోండి.
వాళ్ళకి ఒకటో కడవ ఏదంటే
ఈ ప్రభుత్వంలోనే వాళ్ళ ప్రభుత్వంలో మాకైతే మీరు ఆ పార్టీ ఉన్నారు కాబట్టి మీకు ఏం చేయమన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, అదేవిధంగా ప్రెస్ వాళ్ళకి అందరికి కూడా మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం, సేవా సైన్యం అందరి తరపున నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఇది ఆరవ గ్రామం.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ప్రతి గ్రామం కూడా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాం గుడిసె కృష్ణమ్మక్క ఆది సైన్యం ద్వారా. ఇది ఆరో గ్రామం. ముఖ్యంగా మేము గ్రామానికి వెళ్తే ఎక్కడైతే ఏదైతే ఉందో అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ప్రతి గ్రామం నుండి కూడా ప్రతి సర్పంచ్కి ముందే తెలియజేస్తాం, గ్రామ ప్రజలకు తెలియజేస్తాం. వాళ్ళు వస్తే ఓకే, రాకుంటే కూడా మా పనులు చేసుకు వెళ్తున్నాం. గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజలు వాళ్ళ ఇంటి ముందు కానీ వాళ్ళ పరిసరాలు కానీ శుభ్రంగా ఉంచుకుంటే మంచిదని చెప్పి మేము ప్రతి మీటింగ్లో కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి శనివారం, నెలలో ప్రతి శనివారం, మూడో శనివారం ఆయన ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఏంటంటే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అని చెప్పి. ఆ ఉద్దేశంతో మేము దాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే మేము ఈ 44 గ్రామాలు కూడా ప్రతి ఊర్లో వెళ్తాం. ఈ ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యలన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారి దృష్టికి వెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇవన్నీ కూడా మనం పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు మహాదేవ, కప్టి విలేజ్, నేను బూత్ ఇన్ఛార్జిని.
ఈరోజు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆదోని, స్వచ్ఛ సలకలకొండ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సలకలకొండ గ్రామానికి రావడం జరిగింది. కానీ ఈ గ్రామంలోన ఎంటర్ అయితేనే మాకు సమస్యలను ముందు పెట్టి వాళ్ళందరూ ఆహ్వానించడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా పల్లెటూర్లు ఎంత దారుణంగా ఉన్నాయి అనేది నిదర్శనం. మీరే చూడండి, ఒక నిమిషం ఇట్లా ఇటు చూడండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి క్లీన్ చేశారో మాకైతే అర్థం కావట్లేదు, కానీ మొత్తం పేరుకుపోయింది చాలా దారుణంగా. ఈ డ్రైనేజీలు అయితే దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి క్లీన్ చేయనట్టుగా కనిపిస్తున్నాయి. బట్ బాధాకరం ఏంటంటే గవర్నమెంట్లు మారినా అధికారులు ఎందుకు స్పందించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. మేము అధికారులకి ఈ మీడియా ద్వారా, మీ అందరి మీడియా ద్వారా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, దయచేసి అధికారుల పని అధికారులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రజల ఆరోగ్యం బాగుండాలన్నా, ప్రజలు సంతోషంగా సుఖంగా ఉండాలన్నా వాళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మనం డ్రైనేజీలు, కాలువలు, తర్వాత రోడ్లు ఇవన్నీ నీట్గా పెట్టుకోవాలి. అంటే మన పరిసరాలు, మన చుట్టూ ఉండే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకు అన్నారు అనేది మనకందరికీ తెలుసు. మన ఆరోగ్యం బాగుంటేనే ఎన్ని కోట్లతో సమానం. ఆరోగ్యం బాగాలేకపోతే వేస్ట్, ఎన్ని కోట్లున్నా వేస్ట్. కాబట్టి అందరు దయచేసి ఊరు గ్రామస్తులకు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరో వస్తారని ఏదో చేస్తారని అనే దానికంటే మన ఇంటి ముందు, మనం పక్కింటికి పోయేదొద్దు, ఇక్కడ సైడ్ ఇంటికి పోయేదొద్దు, ఎదురింట్లో పోయేదొద్దు, మన ఇంటి ముందు వరకు మనం క్లీన్ గా పెట్టుకుంటే, ప్రతి ఒక్కరు అలా పెట్టుకుంటే ఊరంతా బాగుంటది. నేను గ్రామస్తులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా అధికారులు, నిజంగా అధికారులు నిద్రపోతున్నారు. మేము దాదాపు ఇది ఆరో గ్రామం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో ఆరో గ్రామము. బట్ నాలుగైదు గ్రామాలు ఉన్నాయి కానీ బల్లేకల్ తర్వాత అంత దరిద్రమైన ఊరు ఏదన్నా ఉంది అంటే సలకలకొండ. చాలా దారుణంగా ఉంది. కాబట్టి దయచేసి అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. పంచాయతీ, ఎస్పెషల్లీ పంచాయతీ సెక్రటరీ పైన చాలా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆయన అసలు ఊర్లోకి రావడమే మేము చూడలేదని చెప్పి చాలా మంది గ్రామస్తులు అంటున్నారు. అసలు ఏం పని చేయట్లేదు. తర్వాత ఇంత ఉన్నా కూడా ఇంకొకటి కూడా మా దృష్టికి వచ్చింది. ఆ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇద్దరు ఉన్నారు వర్కర్స్, వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వట్లేదు అనేది, వాళ్ళు మాకు జీతాలు ఇవ్వట్లేదు కాబట్టి మేము పని చేయట్లేదు అని గ్రామస్తులతో చెప్పారంట వాళ్ళు. గ్రామస్తులు మాకు అదే విషయం చెప్పారు. కాబట్టి నేను ఇక్కడి నుంచి ఎంపీడీఓ గారికి, మా ఎమ్మెల్యే గారికి, అధికారులకు, సబ్ కలెక్టర్ గారికి అందరికి విన్నవించుకునేది ఏమంటే, మేము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో గ్రామ గ్రామాన మేము తిరుగుతున్నప్పుడు మా దృష్టికి ప్రధానంగా వచ్చేది ఎక్కడ కానీ అధికారులు పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు? ఎన్డీఏ ప్రభుత్వంలోన అధికారులు పనిచేయట్లేదు అనేది ప్రధానమైన అభియోగం ఉంది. కాబట్టి దీన్ని సరి చేసుకుంటే సరే, లేదంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మొన్ననే నేను ఒక 3 మంత్స్ బ్యాక్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు, అమ్మ మేము కూడా చేస్తాము స్వచ్ఛ భారత్ అన్నారు. మరి నాకు తెలిసి మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ భారత్ చేయాలి. మళ్ళీ ఎక్కడ చేస్తున్నారో అధికారులు నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతి గ్రామంలోకి చేయాలి, ప్రతి చోట చేయాలి, కానీ ఎక్కడ చేసిన ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు. కాబట్టి అధికారులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీ పని మీరు చేస్తే బాగుంటుంది అని. అదేవిధంగా ఇంకా రాజకీయాలు వద్దనుకునే నేను చాలా విషయాలు నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే గత పాలకులు ఎందుకు ఇంత ఇదిగా దీన్ని వదిలిపెట్టారో మాకైతే అర్థం కావట్లేదు. ఆదోనిలో ఉండే 44 గ్రామాల దుస్థితి కూడా ఇలాగే ఉంది. మళ్ళీ ఎందుకు ఎమ్మెల్యే అయిన వాళ్ళు, మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఏమైనా అంటే అది ఇది అంటారు. ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తది వీళ్ళు పడే బాధలు. ఎస్పెషల్లీ ఇక్కడ ప్రధానమైన సమస్య వాటర్ సమస్య. సాక్షాత్ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలోనే ప్రస్తావించారు సలకలకొండ గురించి. సలకలకొండ అనే గ్రామంలోన నెలకు ఒకసారి కూడా తాగునీళ్లు రావట్లేదు అనేది సాక్షాత్ అసెంబ్లీలోన ప్రస్తావించినా కూడా అధికారులు ఎందుకు దీనిపైన దృష్టి సారించట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఎంత తొందర అయితే అంత తొందర వాటర్ సమస్యను తీర్చే విధంగా జిల్లా అధికారులు అయితేనేమి, నియోజకవర్గ అధికారులు అయితేనేమి క్రియాశీలకంగా పనిచేసి, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు నెలకు ఒకసారి వస్తున్నాయక్క అని. ఫస్ట్ వస్తూనే మాకు కాళ్ళు నీటి బిందెలతోనే దర్శనం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొనాలి, ఈ గ్రామ సమస్యలన్నిటిని కూడా తీర్చాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి మేము మాట్లాడట్లేదు. పోయినసారి పోయిన గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీల్ని నిర్వీర్యం చేయడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందనేది ప్రధానమైన కారణమని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పూడిక ఒక సంవత్సరంలో అంత పూడిక అయితే రాదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది, అంత పూడిక రాదు. బట్ ఈ పూడిక చూస్తుంటే ఇప్పుడు చూడండి, మీరే రండి, ఈ ట్రాక్టర్ ఇది మొత్తం కూడా డ్రైనేజ్, ఇది ఇంకా వేరేది ఏమి లేదు. డ్రైనేజీ పూడికనే ఈ ట్రాక్టర్ అయింది. ఎక్కడి నుంచి? ఇక్కడనే దాదాపు ఒక 100-200 మీటర్లు కూడా లేదు. ఈ 200 మీటర్లకే ఒక ట్రాక్టర్ పూడిక వస్తే ఇంకా ఊరంతా ఇంకెంత ఉంటది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొనాలి. గ్రామస్తులకు కూడా నేను ఒకటి తెలియజేసుకుంటున్నాను, దయచేసి మనం ఎవరో వస్తారనేది వద్దు, మన ఇంటి వరకు మనం క్లీన్ గా పెట్టుకుందాం, చైతన్యం చేయాలి. ఇప్పుడు మేము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం కూడా ప్రధానంగా రెండు ఉద్దేశాలు. ఒకటి, మేం మా చేతనైనంత వరకు క్లీన్ చేయడం, అంటే వన్ డే ఫుల్ గా స్పెండ్ చేయలేం ఎవరన్నా కానీ, మాకెంత వరకు వీలైతుందో అంతవరకు క్లీన్ చేస్తాం. ఇంక రెండవది వచ్చేసి మిమ్మల్ని చైతన్యవంతులను చేయడం. కనీసం 100 మందిలో ఒక్కరు చైతన్యవంతులైనా కూడా మేము సక్సెస్ అయినట్టు. ఇది గుడిసె కృష్ణమ్మ వచ్చి చేసిపోతే కాదు. కాబట్టి మిమ్మల్ని కూడా నేను పాల్గొనాలని చాలా మంది కూడా గ్రామస్తులు ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇది మళ్ళీ మేము రామనేది అనుకోవద్దండి, కంపల్సరిగా మళ్ళీ విజిట్కి వస్తాం, అప్పుడు వేరే ఏరియాలో పెడదాం. ఎందుకంటే ఇదొక్క ఏరియాని ఇప్పుడు మేము పొద్దున్న నుంచి టిఫిన్ కూడా చేయలేదు నిజంగా. ఖాళీ కడుపులతో మా అన్న వాళ్ళు అందరు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎస్పెషల్లీ మా స్వచ్ఛ భారత్ టీమ్ కి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పిలుపు మేరకు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఒక పిలుపు మేరకు అన్ని గ్రామాల నుంచి, టౌన్ నుంచి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు మీడియా వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, గుడిసె కృష్ణమ్మ ఎక్కడో గ్రామంలో వచ్చి ఎక్కడో ఒక చోట వేసి గ్రామం అంతా క్లీన్ చేసామని చెప్పేసి కొంతమంది వైసీపీకి చెందిన వాళ్ళు కానీ కొంతమంది ప్రజలు కానీ ఏకంగా పోస్టులు చేయడము సోషల్ మీడియాలో చెప్తున్నారు. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము డే వన్ నుంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు గ్రామాలకు వెళ్తాం, టోటల్ గా గ్రామాలు ఎవ్వరు కూడా క్లీన్ చేయలేం. ఎందుకంటే క్లీన్ చేసి ఎక్కడైతే ఎక్కువగా డ్రైనేజ్ ఉందో, ఎక్కువగా అంటే చెత్త చెదారం ఉందో అక్కడ వెళ్ళి క్లీన్ చేస్తాం. క్లీన్ చేసిన తర్వాత అధికారులకు చెప్తాం, అదే విధంగా గ్రామస్తులకి చెప్తాం, వాళ్ళని చైతన్యవంతులం చేస్తాం. మేము చేస్తాం, ఇది మేము చేసి వెళ్ళాం, మీరు కూడా ఇంకా పెట్టుకోండి అని చెప్తాం. ఇప్పుడు వాళ్ళ అవతలంగా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళు అన్న మాటలకు మేమేం ఇది అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ బల్లేకల్లు నిజంగా మేము వచ్చిన తర్వాత 2 డేస్ తర్వాత అక్కడ జేసీబీని పెట్టి క్లీన్ చేపించాం. ఎందుకంటే అది మాతో కాదు, ఎంతమంది మనుషులు వెళ్ళినా అది క్లీన్ చేసేదానికి కాదు. అక్కడికి వెళ్ళి కొంతమంది చూపించారు, గుడిసె కృష్ణమ్మ వచ్చిందా, క్లీన్ చేసిందా అని చెప్పి ప్రజల్ని అడిగారు. ఇప్పుడు నేను ఈ ఏరియాలో క్లీన్ చేస్తున్నా, ఇప్పుడు ఈ ఏరియాలో ఉండే వాళ్ళకందరికీ తెలుసు నేను క్లీన్ చేస్తున్నానో లేదో. అవతలంక ఉద్దేశపూర్వకంగా వచ్చి అవతలంక వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మా ఏరియాకు రాలేదు ఆమె అంటారు. అది నిజమే కదా, వాళ్ళ ఏరియాలోకి నేను పోలేదు, అది నిజమే. కానీ నేను చేసింది ఈ ఏరియా. వాళ్ళు నిజంగా అడగాలి అనుకుంటే ఈ ఏరియాకి వచ్చి అడగాలి, అది ధర్మము. వాళ్ళు ఇప్పుడు బురద వేయాలంటే ఏదైనా మాట్లాడొచ్చు. నేను వాళ్ళ విఘ్నతకే చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సాయి ప్రసాద్ రెడ్డి గారికి నిజంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కడుపు మండుతుంది ఇక్కడ నాకు. ఎందుకంటే ఇంత చెత్త చెదారంలోన మనుషులు ఉన్నారంటే నిజంగా నేను ఎమ్మెల్యే అయింటే నేను ఇట్లా పెట్టేదాన్ని కాదు. నేను 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచింటే నేను ఇలా పెట్టేదాన్ని కాదు. ఈ రోజు నాకు అధికారం లేదు, అంటే that means నేను ఎమ్మెల్యేని కాదు, కానీ సేవా కార్యక్రమంతో నేను గ్రామంలోకి వస్తున్నా. అది కూడా మీరు ఓర్చుకోలేరంటే మీరు భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. మేము మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అందరికి మేము ఆహ్వానం ఇస్తున్నాం. దయచేసి అందరూ రండి. మా లక్ష్యం ఒకటే, స్వచ్ఛ ఆదోని అనే అవార్డు తెచ్చుకోవాలి. మన ఆదోనిలో ఉండే చుట్టుపక్కల 44 గ్రామాలు, అదే విధంగా టౌన్ కూడా మనం క్లీన్ చేసుకుంటే మనమే బాగుంటాం, ఆరోగ్య ప్రమాణాలు మెరుగుపడతాయి. ఇక్కడ రాజకీయం అనే ఉద్దేశమే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఏదైతే 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏ గ్రామాన్ని నీట్గా పెట్టారని నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా. ప్రతి గ్రామానికి వెళ్తాను, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తాను నేను. ఎందుకంటే మీకు అవకాశం ఇచ్చారు కదా, నా మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే గారే కదా గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రతిదీ విషయాలు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే 1 ఇయర్ అయింది మా ఎమ్మెల్యే గారు వచ్చి. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి పైన కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాం. ఎందుకంటే 1 ఇయర్ అయింది, టైం ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా బల్లేకల్లు గ్రామానికి వెళ్ళిన తర్వాత మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం.
ఆయన కూడా స్పందించారు, సానుకూలంగా స్పందించాడు. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకుందాం, మన ఆరోగ్య గ్రామాల్ని పెంచుకుందాం. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి పోతే లక్షల్లో ఖర్చు అవుతుంది, పేదవాళ్ళు అంత పెట్టే స్థాయిలో లేరు. ఈరోజు అక్కడ వెళ్తే ఆమె అంటుంది, ఇంటి ముందు కూర్చోవాలంటే కడుపులో దేవేస్తుందమ్మా అని. అది నిజమే కదా. మళ్ళీ దీనికి కారణం ఎవరు? సరే కృష్ణమ్మే ఎందుకు ఊడ్చాలో, అధికారులతో చెప్పి చేపించాలి కదా అంటే, నిజంగా మేము చేస్తాము, అధికారులతో కూడా సేవ చేస్తాము. ఇక్కడ నేను ఏ గ్రామానికి వెళ్ళినా ఏ అన్న వాళ్ళు నన్ను చేయను, కానీ ఈ ఊర్లో అసలు నన్ను పట్టనీలే, పాపం పొరుగు పట్టనీలే, కసు ఊడ్చనీలే, ఎత్తేనీలే. అది మా అన్న వాళ్ళ ప్రేమాభిమానం కావచ్చు, కానీ ఇక్కడికి వచ్చిందే మేము కష్టపడి పని చేయాలి, చైతన్యం తీసుకురావాలి. నాకు తెలిసి చైతన్యం వచ్చిందనే అనుకుంటున్నాము. కనీసం ఒక్కరు మారినా మా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు.
చిన్న విషయం, మీరు అధికారంలో ఉండి మీరు అధికారులతో పని చేపియాలా, కానీ మీరే సొంతంగా రంగంలో దిగడానికి రావాల్సిన కారణాలు ఏంటి?
సేవా కార్యక్రమం అధికారం ఉన్నా అధికారంలో లేకపోయినా చేయొచ్చు. ఇప్పుడు అధికారంలో ఉండి అధికారుల్ని చలాయించి అధికారంలో లేనప్పుడు అట్లా కాదు, అధికారంలో ఉన్నా కూడా ఇది స్వచ్ఛ భారత్ అనేది మేం పెట్టుకున్న సేవా కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మేం చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు స్వచ్ఛ భారత్లోనే మీరు రండి దిగండి చెయ్యండి అనేది కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెట్టినప్పుడు మా ఆలోచన ఒకటే, మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. తర్వాత అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇది కాదు చేసే పద్ధతి, మనం ఒక టీమ్ గా తయారయ్యి మనమందరం కూడా చేసింది పర్ఫెక్ట్ గా చేద్దామనే ఉద్దేశంతోనే స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టుకున్నాం. మేము చేస్తూ అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం అనేది ఎప్పటికీ కొనసాగుతుంటది. మేము చేస్తూ అధికారులతో కూడా పని చేయిస్తాం. అదేవిధంగా ప్రజలతో మమేకమై, ముఖ్యంగా ఇక్కడ ప్రజల్లోన అవగాహన రావాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు అయ్యో ఆ రోజు గుడిసె కృష్ణమ్మకు వచ్చి క్లీన్ చేసిపోయింది, ఒక వారం అయింది అని చెప్పి వాళ్ళ వాళ్ళే క్లీన్ చేసుకుంటే అది చైతన్యం అయినట్టే, అక్కడ మేము సక్సెస్ అయినట్టే. అట్లా రావాలని చెప్పి మేము భావిస్తున్నాం. అట్లా రాని పక్షంలోన కనీసం అధికారుల్ని హెచ్చరించడం, ఏమయ్యా ఆఫీస్కి వెళ్ళండి అమ్మా, సచివాలయానికి వెళ్ళండి, అక్కడ పంచాయత్ సెక్రటరీ ఉంటారు, వాళ్ళు ఉంటారు, మీరందరూ కూడా వెళ్ళి వాళ్ళని గట్టిగా నిలదీయాల. మా ఏరియాలోన మీరు క్లీన్ చేయలేదు, మేము మీ పైన అధికారులతోన మేము కంప్లైంట్ ఇస్తాం, మీరు చేయకపోతే అంటే ఖచ్చితంగా చేస్తారు తల్లి. ఆ చైతన్యమైన మీలో రావాలి.
కావాల్సింది చేస్తున్నారని చెప్పినట్ల ఏ రకంగా తీసుకోవచ్చు?
నిజంగా ఇదైతే వాస్తవము. అధికారులు చాలా చోట్ల అసలు గ్రామాల్లో, ఎస్పెషల్లీ గ్రామాల్లో అసలు పని చేయట్లేదు. పంచాయత్ సెక్రటరీ అయితేనేమి, శానిటరీ డిపార్ట్మెంట్ అయితేనేమి, వాళ్ళు ఏమంటున్నారు, మాకు నిధులు రావట్లేదు, మేము కాలువలు క్లీన్ చేయము, మాకు జీతాలు పడట్లేదు అంటారు. మొన్న బల్లేకల్లో కూడా అలాగే వచ్చింది. ఈ రోజు కూడా అంటే వాళ్ళు చెప్పలేదు కానీ చాలా మంది ప్రజలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది మాత్రం కంపల్సరిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. అదే విధంగా కలెక్టర్ గారి దృష్టికి అయితే తీసుకెళ్తాం. వీళ్ళిద్దరు విన్నప్పుడు నిజంగా మీరు అనుకుంటారు ప్రతిసారి మేడం కలెక్టర్ కలెక్టర్ అని, ఖచ్చితంగా మొత్తం అందరినీ వేసుకొని తీసుకొని వెళ్తాను. వాళ్ళు వినకపోదా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. తొందరలోనే నేను చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాలన్నిటిని కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఎందుకు ఉన్నాయి, ఏమున్నాయి అనేది రిపోర్ట్ 100% అధికారులు అయితే వాళ్ళు ఇంకా మొద్దు నిద్ర వీడలేదు. వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉన్నారో, వైసీపీ ప్రభుత్వంలోన పంచాయతీలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ కానీ నిధులు లేకుండా, వాళ్ళకు డబ్బులు రాకుండా, ఈ రోజు ఈ చెత్త చెదారం అంతా కూడా 5 సంవత్సరాలు వాళ్ళు చేయకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ అనకూడదు, ఎందుకంటే రాజకీయం అవుతుంది. ఎన్నుకోబడిన సర్పంచ్ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఇంత గలీజ్ ఉంది, ఊరంతా ఇంత గలీజ్ ఉంది, మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఈ 1 ఇయర్ లో ఎన్ని నిధులు వచ్చాయి సర్పంచ్ నిధులు? వాటిని కూడా వెలికి తీస్తాం. ఎన్ని నిధులు వచ్చాయి? ఎందుకంటే ప్రతి గ్రామానికి నిధులు వస్తున్నాయి. ఈ రోజు మా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిధులు వస్తున్నాయి. మరి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నట్టు? వాళ్ళకి ఇవ్వకపోతే, అధికారులకి ఇప్పుడు వర్కర్కి ఇవ్వకపోతే ఆ డబ్బులు ఏం చేస్తున్నట్టు? ఖచ్చితంగా మేము సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం.